PVR developers వారి మెగా గేటెడ్ కమ్యూనిటీ అండి. చూసుకోవచ్చు, ఇది 100 acres gated community. Eluru road ఆనుకొనే ఉంటుందండి. చూసుకోవచ్చు, ఇది డీజీఆర్ ఇంజనీరింగ్ కాలేజీ, దాని పక్కనే శ్రీ చైతన్య కాలేజ్ ఉంది. అలాగే చూసుకుంటే ఇక్కడ ఆ ఫ్రంట్ ఏలూరు రోడ్డును ఆనుకొని ఒక 15 నుంచి 20 ఎకరాల దాకా ఉంది. అదంతా వచ్చేసి కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు, కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు తీసుకున్నారు. ఇటు చూసుకుంటే గూడవల్లి ఊరును ఆనుకొని రెసిడెన్షియల్గా ఇక్కడ నారాయణ గూడవల్లి ఊరిలో నుంచి వస్తుంటే నారాయణ స్కూల్ బ్యాక్ సైడే ఉంటుంది ఈ వెంచరు. మొత్తం 100 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ అండి. ఫేజ్ 1గా 50 ఏకర్స్ ఇచ్చారు. వర్క్ జరుగుతుందండి, మొత్తం రోడ్లు తీశారు. మన కాంపౌండ్ వాళ్ళ వర్క్ కూడా జరుగుతుంది, చూసుకోవచ్చు. ఇది 60 ఫీట్ రోడ్ అండి. సెంట్రల్ లైటింగ్ వస్తుంది, స్పీడ్ రోడ్ కూడా వస్తుంది. దీంట్లో 20% ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. విల్లాస్ కూడా ఉన్నాయి. 200 స్క్వేర్ యార్డ్స్లో విల్లాస్ కడుతున్నారు. మన ప్లాట్లు స్టార్టింగ్ వచ్చేసి 167 గజాల ప్లాట్లు ఉన్నాయండి. 167 గజాల ప్లాట్లు ఉన్నాయి. 200, 300 అలా. పర్ స్క్వేర్ యార్డ్ 20,000 చెప్తున్నారు. ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ ఉన్నాయండి. గూడవల్లి ఊరు నానుకొని ఉంటుంది వెంచరు. మనకి రామవరప్పాడు సెంటర్ నుంచి 7 కిలోమీటర్లు, మనకి గన్నవరం ఎయిర్పోర్ట్కి 4 కిలోమీటర్లు వస్తుంది. సిటీలో కలిసిపోయిందండి ఈ గూడవల్లి వచ్చేసి. CRDA approval venture ఇది. మనకి బ్యాంకు లోను 12,000 నుంచి 14,000 దాకా వస్తుంది. దీంట్లో ఎమ్యూనిటీస్ వచ్చేసి యాంఫీ థియేటరు, ఏసీ జిమ్ము, ఒక గేటెడ్ కమ్యూనిటీ అమ్యూనిటీస్ తోటి swimming pool, AC gym, super market, ఒక క్లబ్ హౌస్, క్లబ్ హౌస్లో ఒక ఫంక్షన్ హాల్ ఇస్తున్నారు. చాలా బాగుంటుందండి PVR developers developments. ఇంత ప్రీవియస్గా చాలా అపార్ట్మెంట్స్ కట్టున్నారు ఈ విజయవాడలో. మనకి విజయవాడలో మీకు ఎక్కడ కావాలన్నా వెంచర్స్లో గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్స్ కావాలంటే కాంటాక్ట్ చేయండి 9494238411.